అనుకున్నంత ఈజీ కాదు. చేయి చూసారు ఎట్లయిపోయిందో, మొత్తం బట్టలు కూడా అట్లే అయిపోయినాయి.
ఒక ప్రపంచ యాత్రికుడు, ఒక Prapanacha prayanikudu. నీకైతే ఆ cycle చేతిలో పెట్టేసి ఒక వీడియో చేసి అక్కడి నుంచి నా ప్రపంచ యాత్ర అయితే నేను మొదలు పెడతా. ప్రయాణికుడు. సో ఆ పేరు విన్నప్పుడల్లా నాకు గూస్ బాంబ్స్ వస్తూ ఉంటది, ఎందుకంటే ఒక ప్రపంచ యాత్రికుడు, ఒక Prapanacha prayanikudu.
మనకి ఫుడ్ దొరికినప్పుడు ఇంకా తొక్కాలంటే ఎనర్జీ ఉండాలి. సో ఏదైనా దొరికితే ఇలాంటిది వదులుకోదు అనమాట. టెన్ రూపీస్ ఇది వర్తబుల్లే కదా. ఇది వచ్చి ఎంసీహెచ్ హాస్పిటల్ అనమాట. సో బెంగళూరులో ఉన్న చాలా మంది తెలిసి ఉంటుంది. పెట్రోల్ బంక్లో అడిగినామన్నమాట, వాళ్ళైతే స్టే ఇవ్వలేదు. అక్కడైతే మనకి స్టే లేదు. బట్ చూడండి విధి ఎట్లా మారుస్తుందో. మనం ఒక్కసారి మనం మనస్ఫూర్తిగా బాధపడామంటే అది ఎంత కష్టానైనా విజయం వచ్చేస్తుంది. లైక్ ఇప్పుడైతే నాకు రూమే దొరికింది. సో ప్రశాంతంగా పడుకొని మార్నింగ్ లేసి వెళ్ళొచ్చు. ఎక్కడున్నా లైక్ ram the traveller అని నాకు మెసేజ్ చేయడం ఏంటి, ఇవన్నీ వింటా అంటే షాక్ అయిపోయాను అనమాట. నాకు ఇన్స్ ఫస్ట్ నుంచి ఇన్స్పిరేషన్ ఆయన్నే. లైక్
we- వీళ్ళు వచ్చినాక భోజనం వాళ్ళకి దుడ్లు తీసుకోపోతారు. ఆయన నా లెక్కలోనే ఉంది.
Thank you very much అన్న. ఫస్ట్ వెల్డింగ్ షాప్ కావాలి, ఎందుకంటే మన ప్యానియర్ బ్యాగ్ ఉంది కదా, అది పెట్టుకునేకైతే మన దగ్గర మెడికల్ స్టాండ్ అయితే లేదు. ఫస్ట్ మనమైతే వెల్డింగ్ షాప్ దగ్గర హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళాలి. సిగ్నల్ పడింది, బట్ అందరూ వెళ్ళిపోతున్నారు, మనం కూడా వెళ్ళిపోదాం. ఇలా తప్పు చేయకూడదు, బట్ ఫ్రీ ఆఫ్ ట్రాఫిక్ ఉంది కదా అందుకే. అంటే ఫెస్టివల్ అందరూ ఊరికి వెళ్ళిపోయింటారు. ज़्यादा होता है क्या भैया? मोटा ज़्यादा होता है।
नहीं, मोटा नहीं आता, उससे तो पतला आता है।
ये देखो ये अभी लगा ना,
पौना इंच और ये आधा इंच है।
जरा बारीक है तो टूट जाता है उसके वास्ते वो।
हम्म।
आप जरा बारीक है देखो,
बारीक नहीं है, अच्छा बारीक है, पतला ले जाता।
बारीक एक बार चेक करो, नहीं तो क्या करेंगे। చెప్పాలంటే ఈ సైక్లింగ్ టూరింగ్ చాలా కష్టంగా ఉందన్నమాట. సో ఇప్పుడు చాలా డౌన్ ఉంది ఇక్కడ, డౌన్ ఉంటే కూడా చాలా స్లో వెళ్తుంది. పక్కా మనం పెడలింగ్ చేయాల్సిందే డౌన్లో కూడా. అయినా ఉన్ని వన్ మంత్ టూ మంత్సే కదా ఈ రైడ్ కంప్లీట్ అయిన దాకా. దాని తర్వాత అయితే రామన్న అయితే థైలాండ్ నుంచి వచ్చి cycle ఇస్తామన్నారు. ఆ సైకిల్తో మనం ఇంటర్నేషనల్ రైడ్ మంచిగా ప్లాన్ చేద్దాం. సో ఈ టూ మంత్స్ టైం వేస్ట్ చేయకూడదని ఈ రైడ్ అనమాట.
అసలు చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంది చెప్పాలంటే నిజంగా. నేను లదాఖ్ వెళ్ళినప్పుడు కూడా నార్మల్ సైకిలే, బట్ దీంతో కంపేర్ చేస్తే చాలా బెస్ట్. ఇదేమంటే టైర్ సైజ్ చాలా లావు ఇది, ఇంత ఇంత ఉంది దాదాపుగా ఒక నాకు తెలిసి ఒక ఫైవ్ ఇంచెస్ పైన ఉందన్నమాట, ఇంత ఉంటుంది. ఇదే ఎందుకు కొన్నా బ్రో అంటే తక్కువ నాకు ఏది దొరకలేదు, లేదంటే ఒక సిక్స్ థౌసండ్ సెవెన్ థౌసండ్లో మంచిది కొనుక్కో ఉండొచ్చు. బట్ మళ్ళీ వన్ మంత్ తర్వాత ఈ cycle మళ్ళీ నేను పెట్టుకునేంత స్థాయి నాకు లేదు కాబట్టి ఎవరికో ఒకటి ఇచ్చేయాలి సెకండ్స్లో. అప్పుడు నేను ఎక్కువలో కొని మళ్ళీ తక్కువకి ఇవ్వడం, తక్కువలో కొని తక్కువలో ఇచ్చేద్దామని తీసుకున్నా. నిన్న మొన్న మొత్తం చల్లగా ఉన్నింది, ఈరోజు రైడ్ స్టార్ట్ చేసాము, కొంచెం వేడి ఎండ అయితే భయంకరంగా ఉంది. అండ్ బెంగళూరు గురించి తెలుసు కదా, ట్రాఫిక్ వల్ల పొల్యూషన్ కూడా కొంచెం ఎక్కువే ఉంటుంది బెంగళూరులో. ఇప్పుడు మిట్ట మధ్యాహ్నం కాబట్టి ట్రాఫిక్ తక్కువే ఉంది. మనకి సిటీ దాటేందుకు పెద్ద టార్చర్. మెయిన్ ఏమంటే మామూలుగా మనం టెన్ కిలోమీటర్స్కి ట్వంటీ కిలోమీటర్స్కి రెస్ట్ తీసుకుంటా ఉంటాం, టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అలా. ఈ సిటీలో ఏమంటే మనం రెస్ట్ తీసుకునే కుదరదు, ఎందుకంటే ఈ పక్కంతా ఇట్లా ఉంటుంది, చెట్లు ఉండవు ఏముండవు కదా, ఎక్కువ రెస్ట్ తీసుకుని కుదరదు అనమాట. ఇంకా ఒక థర్టీ కిలోమీటర్స్ వెళ్తే సిటీ దాటేస్తాము. దాని తర్వాత ఫస్ట్ నేను ఇంకా లంచ్ కూడా చేయలేదన్నమాట. టైం వచ్చి ఎగ్జాక్ట్గా వన్ అవుతాను. సో తెలుస్తాను డౌన్ డౌన్లో కూడా బ్రేక్ పట్టుకోలేదు, ఏం పట్టుకోలేదు. వస్తా అంటే లైట్గా పోతా ఉంది, లేదంటే పోలేదు. ఈ cycle తో రైడ్ చేయాలంటే ఎంత కష్టమో మీకు అర్థమైంటుంది. ఇదే అనమాట goa మెయిన్ రోడ్డు. ఈ నుంచి స్ట్రైట్ ఐదు వందల కిలోమీటర్లు ఎక్కడ నిలిపే పని ఉండదు. కిలోమీటర్ వెళ్ళిపోయినామంటే అదే goa. రోడ్లో goa, దాని తర్వాత ముంబై వరకు వెళ్ళొచ్చు. అండ్ ముంబైకి వెళ్ళామంటే ఎక్కడికైనా వెళ్ళొచ్చు కదా. సో మంగళూరు వచ్చి త్రీ సిక్స్టీ కిలోమీటర్స్. మనం మంగళూరుకి వెళ్ళము, డైరెక్ట్ goa కి వెళ్తాం కాబట్టి. ఇక్కడ నుంచి టోల్ గేట్స్ అయితే చాలా ఎక్కువ వస్తాయి. సో మొత్తం టోల్ గేట్స్ మీకు చూపిస్తాను ఎన్ని వచ్చినాయి అని. ఊరి మీద cycle అలో ఉందా లేదో కూడా తెలియదు నాకు, ఎందుకంటే అక్కడైతే బోర్డు అయితే ఏం లేదు. బట్ అక్కడ ఏమంటే మినిమం స్పీడ్ ఎయిటీ అని ఉన్నింది, అంటే అయితే ఎక్స్ప్రెస్ హైవే అనుకుంటా. అందుకే బైక్స్ అన్నీ వెళ్తున్నాయి కాబట్టి సైకిల్స్ కూడా అలో చేస్తారు. ఒకవేళ రిటర్న్ వెళ్ళమంటే మాత్రం లేదు, ఏదో ఒకటి చేసి మనం రిటర్న్ అయితే వెళ్ళము. మన కన్నడ కొద్దిగా వచ్చు కాబట్టి మేనేజ్ చేస్తాం కర్ణాటక మొత్తము. అండ్ మనం మహారాష్ట్రలోకి ఎంటర్ అయినాక మహారాష్ట్ర నుంచి మళ్ళీ goa లోకి అయితే ఎంటర్ అవుతాము. మొత్తం మనకి మూడు చెక్ పోస్టులు, ఆంధ్ర చెక్ పోస్ట్, మహారా Karnataka check post and Maharashtra check post. So ఇలాంటి రోడ్డు ఉంటే రోజుకి నూరేమి రెండు వందల కిలోమీటర్ వెళ్ళిపోవచ్చు. అసలు ఎంత బాగుందంటే ఈ ఫ్లైఓవర్. వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను, తొక్కడం కూడా తొక్కడం లేదు, చాలా స్పీడ్గా వెళ్ళిపోతాను. లైక్ ఫార్టీ పైన వెళ్తాను cycle. అండ్ దీంట్లో ఎటువంటి బ్యాటరీ ఏం లేదు, గేర్ కూడా లేదనమాట ఈ సైకిల్లో. ఇలాంటి cycle అయినా ఇంత స్పీడ్ వెళ్తా అంటే నార్మల్ గేర్ cycle ఉంటే అదేరా సూపర్గా ఉంటది. అండ్ ఇక్కడ వెహికల్స్ కూడా చాలా అంటే చాలా ఫాస్ట్గా వెళ్తున్నాయి. చిన్నగా టచ్ అయిన స్పాట్లో ఎగిరిపోవడమే. నేను మెయిన్ మన దగ్గర హెల్మెట్ కూడా లేదు కదా, చాలా క్యూరియాసిటీగా ఉంది, ప్లస్ భయంగా కూడా ఉంది. లైక్ నేను ఎక్కడికి వెళ్ళా ఇంత స్పీడ్గా, లైక్ చాలా దూరం నుంచి వెళ్తా అన్నా, లైక్ ఒక త్రీ కిలోమీటర్స్ పైన మొత్తం డౌన్ అనమాట ఈ ఫ్లైఓవర్ మొత్తము.
బెంగళూరులో జాలహల్లి అనే ప్లేస్. అండ్ ఇంకా ఒక్క మెట్రో స్టేషన్ దాటినాక మళ్ళీ బెంగళూరు ఎండ్ అయిపోతుంది. అయినా మనం బెంగళూరులో దాదాపుగా one fifty kilometres Bengaluru రే రేంజ్ ఉన్నా మొత్తం చూడండి ఎంత బిల్డింగ్స్ ఉన్నాయి, ఎంత ట్రాఫిక్, మొత్తం మొత్తం జనాలు మొత్తం ఇక్కడే ఉన్నాయి. ఇంకోటి ఏమంటే మన ఆంధ్రాలో సగం సగం పైన వచ్చి బెంగళూరులో సెటిల్ అయినారు. చూడండి ఎంత ఎడ్జ్లో వెళ్ళిందో, ఇవంతా క్లోజ్ కాల్స్ అనమాట. అసలు మొత్తం ఒక seventy eighty forty minimum fifty రేంజ్లో వెళ్తాయి వెహికల్స్ పక్క పక్కలో, అండ్ లాంగ్ వెహికల్స్ కూడా. అండ్ కార్లు అయితే చెప్పే పని లేదు, చూడండి ఎంత గ్యాప్లో వెళ్తు వెళ్తున్నాయో కార్లు. మ్యాక్సిమం వీళ్ళంతా goa కి వెళ్ళే వాళ్ళే, ఎందుకంటే goa కి చాలా మంది వెళ్తూ ఉంటారు. అండ్ ఇంకోటి ఏమంటే జనవరిలో చాలా తక్కువ మంది వెళ్ళారంట, ఎందుకంటే అక్కడ ప్రైజెస్ ఒక్కొక్క రూమ్ ప్రైస్ ఫైవ్ థౌసండ్ minimum ఉంటుంది ఒక రోజుకి ఇద్దరికి, అది goa సీజన్ సీజన్ టైంలో. ఇప్పుడు తగ్గిపోయి ఉంటాయి, ఇప్పుడు అరౌండ్ టూ థౌసండ్ నుంచి ఉంటాయి. మంది ఇప్పుడు వెళ్ళి ప్రిపేర్ చేస్తారు. ఇంకా మార్చ్ వరకు సీజనే కదా, ఇంకా మార్చ్లో అయితే ఇంకా ఎక్కువ మంది వస్తారు. అండ్ మనం వెళ్ళేటప్పటికి మనకి రూమ్ అక్కడ సెట్ అవుతుందా సెట్ కాదా బ్రో అని ఆలోచన. దానికి ఏం చేస్తామంటే ఎవరన్నా ఒక చూద్దాం, మన తెలుగు వాళ్ళు చాలా మంది అక్కడ వెళ్ళి సెటిల్ అయినారు కదా, మా ఫ్రెండ్స్ ఇద్దరు ఉన్నారు, సో వాళ్ళ ద్వారా ఏదైనా ట్రై చేస్తాను. ఒకవేళ రూమ్ ఏం దొరకలేదంటే ఇంకా డైలీ హండ్రెడ్ టూ హండ్రెడ్ ఇచ్చేసి ఏదన్నా ఇంటి ముందర టెంట్ వేసుకొని పడుకోవడమే. ఏమన్నా goa ఎక్స్ప్లోర్ చేయాలంటే రూమ్ ఉంటే చాలా బెస్ట్. అండ్ మన దగ్గర ఉండే బడ్జెట్తో రూమ్ అయితే తీసుకోలేమన్నమాట కదా, చాలా టోల్ గేట్ వస్తాయని. సో టోల్ గేట్ వచ్చింది ఫస్ట్ టోల్ గేట్. అండ్ ఇంకోటి ఏమంటే ఈ లైన్లో వెళ్తే కంపల్సరీ టోల్ గేట్ కొట్టాలి. ఇప్పుడు నన్ను ఏమంటారు ఏమో తెలియదు, అంటే cycle కి ఆ పక్క లైన్ ఆ పక్క వెళ్ళొచ్చు, బట్ ఈ పక్క వచ్చేసాం కదా మన ట్రాఫిక్ అవి ఇవి అంత చేసుకోవాలని. సో చూద్దాము, సరే ఆ పక్క దూరేద్దాము లారీ వెనకాల, లేదంటే ఇంకా సర్వీస్ రోడ్ ఉంటే సర్వీస్ రోడ్లు వెళ్ళిపోవచ్చు. సో మనకేం ప్రాబ్లం లేదు, మామూలు నార్మల్ టోల్ గేట్ లాగా ఇక్కడ కూడా బైక్కి ఆటోస్కి వెళ్ళేకి సపరేట్గా లైన్ ఉంది. ఒకవేళ ఈ లైన్ లేకపోయింటే వాళ్ళ దగ్గర మాటలు పడి ఉండాల్సిందే. అమ్మ ఫ్లవర్ అయిపోయినాక మనకి ఫుడ్ ఎక్కడ దొరికితే అక్కడ తినేయాలి, లేదంటే బాడీ చాలా సఫర్ అవుతుంది. చాలా ప్రెజర్ ఇస్తాను బాడీకి ఈరోజు, ఎంత కాకపోయినా తొక్కేస్తాను అనమాట. మామూలుగా ఇట్లా లేదు, నార్మల్గా ఫుల్ ఫుల్ డే తొక్కినా నాకు ఎనర్జీ ఫుల్గా ఉండేది. ఈ రైడ్లో ఏమంటే నాకు లదాఖ్ గుర్తొస్తుంది. లదాఖ్ కూడా సేమ్ cycle కదా, లైక్ అప్పుడు నార్మల్ cycle, ఇప్పుడు నార్మల్. అది వచ్చి వైట్, ఇది వచ్చి బ్లూ, అది వేరే కంపెనీ, ఇది వచ్చి ఏదో స్ప్రైడర్, ఏదో వేరే కొత్త కంపెనీ, లోకల్ కంపెనీ, అందుకే ఇంత కష్టంగా ఉండేది ఇది కదా. ఇది వచ్చి ఎంసీహెచ్ హాస్పిటల్ అనమాట. సో బెంగళూరులో ఉన్న చాలా మంది తెలిసి ఉంటది. ఇక్కడ ఏమంటే న్యాచురల్ గా క్యూర్ చేస్తారు ఏదైనా, మళ్ళీ నాటి వైద్యం అలా కాదనమాట. మొత్తం ఫ్రెష్ ఎయిర్, మొత్తం చెట్లు అయితే లోపల వెళ్తే ఒక చిన్న పార్క్ లాగా ఉంటది. సో ఎవరికైనా మానసికంగా సఫర్ అవుతున్నా, లేదంటే అదే చెప్పే మెంటల్ ఇల్నెస్ కానీ, లేదంటే ఏదన్నా ఏం చెప్తారు ఒక పెద్ద హెల్త్ ఇష్యూ వచ్చినా కూడా క్యాన్సర్ అలాంటి వాళ్ళు కూడా ఇక్కడ ఉంటే ఒక హ్యాపీనెస్ గా ఉంటారు వాళ్ళు.
లైక్ ఒక విలేజ్ లో ఉంటే ఎలా ఉంటుంది అలా అలా ఉంటే. మెయిన్ థింగ్ ఏమంటే మన మోగిలి చిత్తూరు డిస్టిక్ లో మోగిలి చాలా యాక్సిడెంట్ జరుగుతున్నాయి. లైక్ వారానికి ఒకటైనా జరుగుతున్నాయి. జరిగిన ప్రతిసారి ప్రాణ నష్టం జరుగుతుంది కదా. సో అలాంటి చోట ఇలాంటి కంబీలు వేస్తే డివైడర్ మధ్యలో చాలా సేఫ్టీ అనుకుంటాను. మనకి ఫుడ్ దొరికినప్పుడు ఇంకా తొక్కాలంటే ఎనర్జీ ఉండాలి. సో ఏదైనా దొరికితే ఇలాంటిది వదులుకోదు అనమాట. టెన్ రూపీస్ ఇది వర్తబుల్లే. ఒక్కసారి ఆ రోడ్లో నుంచి సర్వీస్ రోడ్లోకి వచ్చామంటే ఈ హైవేలో ఇంకా సచ్చినట్లు నెక్స్ట్ టోల్ గేట్ వచ్చేంత వరకు ఈ రోడ్లోనే వెళ్ళాలి. ఆ పక్క వెళ్ళే ఛాన్సే లేదు. అండ్ ఆ పక్క అయితే కొంచెం ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు, ఈ పక్క ఏమంటే ట్రాఫిక్ ఉంటుంది, అలాగే సర్వీస్ రోడ్ కదా, ఆపోజిట్ వెహికల్స్ కూడా వస్తూ ఉంటాయి. మనం వీలైనంత త్వరగా ఆ పక్కకి జంప్ అయిపోవాలి. ఈ పక్క ట్రాఫిక్ లేదు అండ్ ఈ పక్క ట్రాఫిక్ ఉంది, మన ట్రాఫిక్లో అయితే స్ట్రక్ అయిపోవాలి. ఇంకా అసలు బెంగళూరులో ట్రాఫిక్ ఎట్లుంటుందంటే ఒక cycle లో వెళ్ళేదానికి కూడా స్పేస్ లేకుండా కరెక్ట్ వెళ్తారు లైన్లో, డిసిప్లైన్. చూడండి కరెక్ట్ మన cycle కూడా ఇప్పుడు వెళ్తుంది కానీ ఇప్పుడు మూవ్ అయింది కాబట్టి లేదంటే వెళ్ళిండదు. కమ్ టు నేలమంగళ, మళ్ళీ టోల్ గేట్. ఈరోజు చాలా ఎక్కువ టోల్ గేట్లు వచ్చినాయి. ఈ goa రోడ్లో ఏమంటే టోల్ కాస్ట్ తక్కువే. లైక్ ఒక కార్లో goa కు పోయినా బెంగళూరు నుంచి టోల్కి ఒక ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ అవుతుంది. కానీ చాలా ఎక్కువ టోల్ గేట్లు వస్తాయి. లైక్ నాకు తెలిసినంత వరకు ఒక టెన్ పైన వస్తాయి అన్నమాట. నాకైతే ముందర క్యారియర్ పెట్టి ఒక మంచి ఏదన్నా పెట్ని క్యారీ చేయాలని ఉంది. బట్ నెక్స్ట్ రైడ్లో ఏదైనా చేద్దాము, ఈ రైడ్లో చేయలేము. ఇంటర్నేషనల్ రైడ్ వెళ్ళాలి కదా, అప్పుడు మన ఇండియా నుంచి ఒక పెట్ని కూడా తీసుకుని వెళ్దాం. అది తీసుకుని వెళ్ళడం ఈజీ కాదనుకుంటా, ఒకవేళ అక్కడ కొనుక్కునే ట్రై చేద్దాము. లాస్ట్ టైం goa కి వచ్చింది వచ్చి February twenty seventh and last year leap year ఉంది కదా, సో ట్వంటీ నైన్త్ అక్కడ స్పెండ్ చేసి వచ్చాము. అండ్ ఈ రోడ్ అంతా నాకు, నేను మామూలుగా డ్రైవింగ్ అనేది నాకు చాలా ఇష్టము. సో ఎక్కడికి వెళ్ళినా మా ఫ్రెండ్స్ నేనే డ్రైవ్ చేసేవాడిని కారు. సో నాకు రైడ్ అట్లే మొత్తం పిన్ టు పిన్ గుర్తొస్తాను అనమాట. ఎట్లే నేను వన్ ఇయర్ ముందు ఎలా వచ్చాను రోడ్డు అలానే ఉంది, ఏం చేంజెస్ కూడా ఏం లేవన్నమాట. అండ్ ఇక్కడ నుంచి లారీస్ కూడా చాలా ఓవర్ స్పీడ్ వెళ్తాయి నైట్లో. డేలో మనం goa కి ఎప్పుడు వెళ్ళలేదు ట్రావెలింగ్, నైట్లోనే వెళ్ళే వాళ్ళము. అంటే నైట్ ఒక నైన్ ఓ క్లాక్ బయలుదేరితే మార్నింగ్ ఒక సిక్స్కి సెవెన్కి goa లో రీచ్ అయ్యేవాళ్ళం మేము మా ఊరు నుంచి. అరౌండ్ సిక్స్ ఫిఫ్టీ కిలోమీటర్స్ అలా వస్తుంది కదా అంతే. అంటే అక్కడక్కడ రెస్ట్ తీసుకుని వెళ్తాంలేండి. అండ్ డైరెక్ట్ goa ఏ రోజు వెళ్ళలేదు, వెళ్ళేటప్పుడు దాండేలి కానీ లేదంటే దూద్సాగర్ కానీ వెళ్ళి అక్కడి నుంచే వెళ్ళే వాళ్ళము. అండ్ వెళ్ళే ప్రతిసారి మినిమం రెండు యాక్సిడెంట్స్. చూసినారా ఎట్లా వస్తాయో వెహికల్స్ ఇక్కడ. అప్పటికి సైడ్లు వెళ్తా అంటే కూడా గాలికి వెళ్ళే స్పీడ్ గాలికి అయితే మనం కింద పడిపోతాం అనమాట. అండ్ మన దగ్గర హెల్మెట్ కూడా లేదు, కొంచెం సేఫ్టీగా వెళ్ళాలి. రైడ్ హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేయాలి. మన మీద చాలా నమ్మకంతో ఉన్నారు చాలా మంది. సో ఈరోజు ఫస్ట్ రైడ్ కాబట్టి నేను ఎంత ఫాస్ట్ అయితే అంత ఫాస్ట్ స్టే వెతుక్కోవాలి. ఎందుకంటే ఫస్ట్ రోజు ఏదైనా స్టే వెతుక్కోవడంలో ఇబ్బంది పడిందంటే మళ్ళీ మూడ్ ఆఫ్ అవుతుంది. చూసారా ఎలా ఉందో, ఓకే స్ట్రైట్ లైన్. ముందు ఇలాంటి రోడ్లు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడిని. అదేమో ఈ సైకిల్లో తొక్కుతా అంటే అది ఎట్లున్నా కూడా చాలా కష్టంగా ఉందన్నమాట. చూడండి, అనుకున్నంత ఈజీ కాదు. ఓ my God, పడిపోతాను. అనుకున్నంత ఈజీ కాదు. చేయి చూసారు ఎట్లయిపోయిందో, మొత్తం బట్టలు కూడా ఎట్లా అయిపోయినాయి. చాలా వర్స్ట్గా ఉంది ఈ cycle రైడ్. ఎందుకంటే cycle చాలా సింపుల్ బేసిక్ cycle ఇది. ఓకే, వచ్చి ఫోర్ ఫిఫ్టీన్ అవుతుంది. ఇంకొక హాఫ్ అన్ అవర్ రైడ్ చేసి ఇంకా స్టే వెతుక్కోవాలి. స్టే వెతుక్కొని వీడియో ఎడిట్ చేయాలి ఫస్ట్. అండ్ మొత్తం చాలా పెయిన్స్ ఉన్నాయి ఈరోజు. ఫ్లోర్ చూసినారా ఎంత హైట్ ఉందో, ఎక్కడి నుంచే భయం వేస్తుంది ఈ సైకిల్లో. పైన ఇంకా తొక్కాలా, ఇంకేం చేయలేము. ఇప్పుడే మనము డౌన్లోనే స్టార్ట్ చేసేయాలన్నమాట, లేదంటే అక్కడికి వెళ్ళే లోపల చాలా కష్టమైపోతుంది. రెండు లొకేషన్లో మంచి ప్లేస్ ఒకటి ఉంది, శివగంగే అని ఈశ్వరన్ టెంపుల్, కొండపైన ఉంటుంది. నెట్లో కూడా చూసాను ఇప్పుడే, బాగుంది. బట్ మనం ఏమంటే ఫస్ట్ మనం డెస్టినేషన్ రీచ్ అయ్యి ఇక్కడ లోకల్ ప్లేసెస్ తిరగాలి. ఇది కర్ణాటక, సో కర్ణాటక కోసం ఇంకో రైడింగ్ ఒకటి చేస్తాను దగ్గరలోనే, రాయల్ ఫ్యాషన్స్. సో నాకు తెలిసినంత వరకు ప్రతి ఊర్లో రాయల్ మీద ఒక షాప్, బిజినెస్ షాప్ పక్కా ఉంటుంది. మొబైల్ షాప్ కానీ లేదంటే ఏదో ఒకటి ఫర్నిచర్స్ ఇట్లా అన్నీ ఉంటాయి కదా. సో మీ ఊర్లో రాయల్ రాయల్ స్టోర్ ఉందో లేదో కామెంట్ చేయండి. అప్పుడు దీన్ని చూస్తే ఏరోప్లేన్ లెక్క అనుకునేవాడిని నేను, బట్ రాను రాను తెలిసింది ఇది ఒకటి, ఇది వచ్చి ఒక విండ్ విండ్ మిల్ రెక్క అని. సో మీరు కూడా ఇలా ఎప్పుడైనా దీన్ని చూసి ఏరోప్లేన్ రెక్క అనుకోండి, కామెంట్ చేయండి. ఇంత పెద్ద వెహికల్ డ్రైవ్ చేయాలి అంటే ఎంత గట్స్ ఉండాలి కదా. చూడండి, ఇప్పుడు మామూలుగా మనం ఒక కార్ తోలితే ఓకే, అందరు తోలుతా అంటే బస్ తోలాలంటే కూడా చాలా ఎక్స్పీరియన్స్ కావాలి. అలాంటిది ఇంత పొడుగు దాదాపుగా ఒక సిక్స్టీ ఫీట్స్ సెవెంటీ ఫీట్స్ ఉండొచ్చు. అంత పెద్ద వెహికల్ని డ్రైవ్ చేయాలి అంటే నిజంగా గ్రేట్ డ్రైవర్స్. అండ్ ఇది వచ్చి వక్క అనుకుంటా, అవే చెట్లు ఇవి, ఈ పక్కంతా అవే ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి. పెట్రోల్ బంక్లో అడిగినామన్నమాట, వాళ్ళైతే స్టే ఇవ్వలేదు. సో ఇంకొంచెం ముందర వెళ్దాం, ఎట్లా అడిగి మంచి పని చేసాం. ఒకవేళ ముందరకైనా వెయిట్ చేసి ఈవినింగ్ అడుగుదాం అనుకుని ఉంటే ఫ్లాప్ అయ్యేవాడిని. సో ఇప్పుడు ముందర మళ్ళీ మన cycle ఎత్తుకొని మళ్ళీ ఇంకొంచెం ముందరైతే వెళ్దాం. కానీ లొకేషన్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది కదా.
డౌట్ అంటే వాళ్ళ ఒపీనియన్ వాళ్ళది, బట్ చిన్న డౌట్, స్టే మేమైనా వాళ్ళ రూమ్లో పడుకుంటామంటున్నామా లేదంటే ఓకే వాళ్ళ బాధలు వాళ్ళకు ఉంటాయి. రెండో పెట్రోల్ బంక్ టైం వచ్చి ఎగ్జాక్ట్గా ఫైవ్ అవుతుంది. సో మేనేజర్ డైరెక్ట్ మేనేజర్కి వెళ్ళి అడగాలి, వెళ్ళి అడిగి చూద్దాం అలో చేస్తాడా అలో చేయడా అని. సో ఇక్కడైతే స్టే ఇచ్చేసారు, బట్ ఇప్పుడే కాదు ఒక సెవెన్ ఓ క్లాక్ కొద్దిగా డార్క్ అయినాక వేసుకోమన్నారు, ఎందుకంటే ఇప్పుడు వెహికల్స్ వస్తూనే ఉంటాయి కదా అందుకని. లిటరల్లీ వాళ్ళైతే టెంట్ ఎక్కడ వేసుకుంటావు ఇక్కడ అన్నారు. సో అయినా మనం ఇక్కడే వేసుకుంటాము అని అక్కడ గడ్డి ఉంది, గడ్డిలో వేసుకొని మార్నింగ్ లేసి ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోవాలన్నమాట. సో కొంచెంసేపు ఇక్కడ కూర్చోందాము అండ్ వీడియో ఒకటి తీసుకోవాలి, వీడియో ఎడిట్ చేయాలి. సో వాళ్ళైతే మనకి రూమ్ ఇస్తున్నారంట, cycle ఆ నుంచి ఎత్తుకుని వచ్చాను, రూమ్ ఇస్తున్నారు.
నీకు ఇలా నచ్చితే కొనుక్కో, లేదంటే నీ టెంట్లోనే కొనుక్కుంటా అంటే కొనుక్కో.
ఓకే ఓకే అన్న,
మాకి మా పిల్లలు అంతా జబ్బు ముండా కొడుకులు.
పర్లేదన్నా.
చూడు ఇక్కడ ఉంది జాగా. cycle అంటే ఇక్కడ ఎత్తుకొచ్చి ఇక్కడ నూకేయి, ఇక్కడ నూకేసి ఇలా కొనుక్కో.
ఓకే అన్న, ఓకే అన్న, ఓకే అన్న, ఓకే అన్న, ఓకే అన్న, ఓకే
నీకు భోజనం కావాలంటే అడుంది, భోజనం తిను, ఆరాంగా రెస్ట్ తీసుకో, పొద్దున్నే నీ వాటికి నువ్వు.
ఓకే అన్న, thank you very much అన్న,
వీళ్ళు వచ్చినాక భోజనం వాళ్ళకి దుడ్లు తీసుకోపోతావు. అయినా నా లెక్కలోనే ఉంది.
Thank you very much అన్న. అక్కడైతే మనకి స్టే లేదు, బట్ చూడండి విధి ఎట్లా మారుస్తుందో. మనం ఒక్కసారి మనం మనస్ఫూర్తిగా బాధపడామంటే అది ఎంత కష్టానైనా విజయం వచ్చేస్తుంది. లైక్ ఇప్పుడైతే నాకు రూమే దొరికింది, సో ప్రశాంతంగా పడుకొని మార్నింగ్ లేసి వెళ్ళొచ్చు. ఎక్కడున్నా లైక్ ram the traveller అని నాకు మెసేజ్ చేయడం ఏంటి ఇవన్నీ వింటా అంటే షాక్ అయిపోయాను అనమాట. నేను ఆ వీడియో చూసి లైక్ నాకు తెలీదు ఆ వీడియో నేను చూ ఫస్ట్ నన్ను చూడకుండానే లైక్ చాలామంది నాకు మెసేజ్ చేశారనమాట. లైక్ బ్రో మీకు ram the traveller cycle ఇస్తారంట, చూడండి చూడండి మెసేజ్ చూడండి అన్నారు. దాని తర్వాత ఆ వీడియో చూస్తే నిజంగానే ఇస్తారా, నాకైతే నమ్మకం. మళ్ళీ దాని తర్వాత నేను ఇన్స్టాలో మెసేజ్ చేశా. సో మెసేజ్ మెసేజ్ చేస్తే తమ్ముడు నువ్వేం బాధపడద్దు, ఇలా నీ కష్టానికి ఇస్తున్నాను అనుకో, నేనేదో వ్యూస్ కోసమో అలాంటి కోసం ఇలాంటి కోసమో కాదు అని జెన్యున్గా మాట్లాడాడు. నేను చాలా మంది యూట్యూబర్లను చూశాను, బట్ ఈయనైతే లైక్ ఉన్నది ఉన్నట్లు చూపిస్తున్నాడు, ప్లస్ ఉన్నది ఉన్నట్లు చెప్తున్నాడు. ఏదో వీడియోలో ఒక రకంగా ఫోన్లో ఒక రకంగా అలా ఏం లేదనమాట. సో చాలా నాకు ఇన్స్ ఫస్ట్ నుంచి ఇన్స్పిరేషన్ ఆయన్నే. లైక్ మీకు ఆల్రెడీ నేను చూపి చెప్పాను, నా పే ఇంతకుముందు నా యూట్యూబ్ ఛానల్ పేరు కూడా బషీర్ the traveller ఉన్నింది. అప్పుడు ఎందుకు పెట్టుకున్నా అంటే అన్న పేరు అట్లే the traveller ఉంటుంది కదా, సో అలానే పెట్టుకున్నా. బట్ ఎందుకో Prapancha prayanikudu అని మార్చుకోవాలనిపించింది, సో అలా మార్చుకునేసాను అనమాట. అండ్ చాలా అండ్ thank you. And ఈ వీడియో ఎడిట్ చేసి ఈరోజు అప్లోడ్ చేస్తాను, మళ్ళీ రేపటి నుంచి ఫ్రెష్గా ప్రతిరోజు అయితే వీడియో ఉంటుంది. అది ఎన్ని మంత్స్ ఎన్ని ఇయర్స్ అని కాదు, నా aim one ninety five countries, so అవన్నీ తిరిగేంత వరకు వీడియోస్ అయితే ప్రతిరోజు ఉంటుంది. And thank you guys, see you, bye.